ఆయన నామని మహిమార్థంగా జీవించే బతుకు ఉండాలే తప్ప తలదించుకునేలాగా మన జీవితం ఉండకూడదు సుమి. బతుకు దీపం ఉన్నప్పుడే ఇంటిని చక్క పెట్టుకుందాం. ఆ పాట పాడుకుందాం. ఉన్నారు అన్నయ్యలు? ఆహా, మ్యూజిక్ అన్నయ్య. ఆ పాట కాదు కానీ నన్ను ఎంతగానో ఆకర్షించిన పాట పాడతాను. పాడమంటారా? టైం అయిపోతుందా? ఆకలేస్తుందా? ప్రేమ నాకిలా చూపగలరు నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు. యేసయ్యా, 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 నిన్ను విడచి. దారి తొలగిపోయాము కదా, ఆయన మార్గాన్ని విడిచిపెట్టి ఉన్నావు కదా. ఇదిగో దారి తొలగిపోయిన జీవితాల్ని ఆయన నామములో నిలబెట్టుటకు దేవుడు సిద్ధంగా ఉన్న సమయం ఇది. ఆహ్వానం పలుకుతాం నువ్వు హృదయపూర్వకంగా, అయ్యా నీవు నాకు కావాలి నాయనా అని ఆహ్వానం పలుకుతావా? అందరు నిలబడదు సమయంలో. ఎంతసేపు కూర్చొని ఉన్నారు కదా, నిలబడదాం. దారి తొలగి తీరము చేరని ఘోర సుడిగాలిలో ఈ పాపమనే సుడిగాలి ఉంటున్నావా? దారి తొలగి తీరము చేరని ఘోర సుడిగాలిలో నాయకుడా, ఆయన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. నాయకుడా, నావను నడిపించినావే, తీరము చూపించినావే, నావను నడిపించినావే. ఓ రాజా యేసయ్యా, ఆయన ఘనమైన నామాన్ని పిలుస్తావా? ఆయన నామములో శక్తిని గ్రహిస్తావా ఈ సమయంలో? యేసయ్యా, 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 నేనెటు పోగలను దేవా, ఎవ్వరు నీ ప్రేమ. ఆయన చూపించే ప్రేమ ఎంతో గొప్పది. ఆయన దగ్గరికి వచ్చిన వారిని త్రోసివేసే దేవుడు కాదు ఆయన. ఆయన ప్రేమని ఆకర్షిస్తున్న సమయం ఇది. రే తమ్ముడు, ఆకర్షించు. చూప మళ్ళీ చెప్దాం. దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి ప్రేమ మరచి. స్తోత్రం. ఆయన విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేసే దేవుడు కాదే కాదు ఆయన. ఏ స్థితిలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ భారముతో ఉన్నావు, అది ఏ భారమైనా సరే ఆయన విశ్రాంతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న సమయం ఇది. ఆహ్వానించు, ఆహ్వానించు. కళ్ళు మూసుకుని ఆయన నామాన్ని ఆరాధిద్దాం.
విరిగి నలిగిన
నా హృదయాన నీకే సింహాసనం. అయ్యా, నా హృదయంలోకి రా ప్రభు అని అడుగుతావా? అందుకు కాదు, ఇదిగో ఈ హృదయానికి వచ్చిన దేవుడు బాగు చేసిన దేవుడు ఈ హృదయాన్ని బాగు చేయడానికి సిద్ధం.
విరిగి నలిగిన
నా హృదయాన నీకే సింహాసనం.
శ్రీమంతుడా
షాలేము రాజా, శ్రీమంతుడా నా షాలేము రాజా,
బ్రతికెద నీ
కోసమే చావైనా లాభమే. అవునయ్యా,
బ్రతికెద నీ కోసమే
నీకోసం బతుకుతాను ఆయన ఒక తీర్మానంతో ఉన్నాను.
చావైనా
యేసయ్యా, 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 రాజా, యేసయ్యా, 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 నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు.
ఎవరు నీ ప్రేమ నాకిల చూపగలరు నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా. ప్రియ మనిషి, ఇదిగో నీ ముందర పాపిష్టి జీవితాన్ని మారాలంటి చేదైన అనుభవాన్ని మధురముగా మార్చి సజీవ సాక్షిగా నీ ముందు నిలబెట్టాడు దేవుడు. ఎందుకో తెలుసా అమ్మా, నువ్వు కన్నీరు కారుస్తున్నావు కదా నీ కుటుంబంలో ఇటువంటి పరిస్థితుల్లో బంధకాల్లో ఉన్న వారి కోసం. ఇదిగో నీ ముందరున్న ఈ జీవితాన్ని బ్రతుకుని బాగు చేసిన దేవుడు మీ కుటుంబంలో కూడా జీవితాలు మార్చగలడు అని విశ్వాసం నీలో పుట్టించడానికి ఈ సాక్ష్యం నీ ముందు ఈరోజు. ప్రియ యవనస్తుడా, నీ జీవితాన్ని కూడా ఈ విధంగానే పాడు చేసుకుంటూ ఉన్నావా? ఇదిగో ఈ బ్రతుకుని సరిచేసిన దేవుడు, కట్టిన దేవుడు నీ బ్రతుకు కూడా కట్టగలడని ఈరోజు ఈ సాక్ష్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక తీర్మానంతో మొదలెడతావా ఈరోజు? ఒక తీర్మానం చేసుకుంటావా? ప్రభువా నువ్వు నాకు కావాలి నాయన. ఇదిగో ఆ బ్యాడ్ బాయ్ సాయి జీవితాన్ని బాగు చేసిన నీవు నా జీవితాన్ని కూడా బాగు చేయి ప్రభువా. అయ్యా నువ్వు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు అంట కదా, నువ్వు అందరినీ ఏకరీతిగా ప్రేమించే దేవుడు అంట కదా బాబు, నా జీవితం ఇగో నా పాపిష్టి జీవితం ఇది నాయన అని ఒప్పుకుంటావా? ఒప్పుకో ప్రియ మనిషి. అతిక్రమములు దాచిపెట్టేవాడు ఒప్పు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఆయన గొప్ప కనికరము చూస్తారని లేఖనాల్లో దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ తమ్ముడు, నీ అతిక్రమములను జ్ఞాపకం చేస్తున్నాడు కదా పరిశుద్ధాత్మ దేవుడు. ఆపమాక, ఆత్మని ఆపమాక, ఒప్పుకో, ఒప్పుకో, హృదయం మందు ఒప్పుకో, నీ నోటితో ఒప్పుకో, అతిక్రమలు ఒప్పుకో. ఎన్నో మార్లు దైవజనులకి విధేయత చూపించకుండా ఆయన హేళన చేస్తూ మాట్లాడావు కదా, అనేకుల దగ్గర వారిని హేళన చేసావు కదా, ఒప్పుకో. ఈ సమయంలో ప్రధాన యాజకుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియతముడు. ఆయన శిక్షించడానికి రాలేదు, క్షమించి విమోచించడానికి వచ్చాడు. ఇగో నీ జీవితాన్ని బాగు చేయడానికి వచ్చిన్నాడు ఆయన. ఆ సజీవుడైన దేవుడు ఇగో మన మధ్యలో సంచారం చేస్తూ నువ్వు ఏదైతే ఒప్పుకుంటావో దానికి దానికి కనికరం చూపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ మనిషి, ఇదిగో ఈ లోకంలో ఎంతగానో ఏదో ఉంది ఏదో ఉందని ఈ లోకమనే పాపముతో సావాసం చేసి ఉన్నాను. వాస్తవానికి నన్ను నాశనానికి నడిపించే తమ్ముడా, అటువంటి సావాసాల్లో నువ్వు బందీ అయిపోయి ఉన్నావా? వ్యసనాల్లో బందీ అయిపోయి ఉన్నావా? ఆ పాప బంధకం నుంచి విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు ఈ సమయంలో. ఒప్పుకో, నిజమే ప్రభువా, నేను ఒక త్రాగుబోతుని, మనకు మనంగా మానలేము, ఆ వ్యసనాల నుంచి మనం మనంగా మానలేము. ఇంగో మనల్ని బాగు చేయవాడు ఒకడు ఉన్నాడు, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ క్రీస్తుని నువ్వు ఈరోజు ఆహ్వానం పలుకుతావు హృదయపూర్వకంగా. ఈ స్థితిని బాగు చేసిన దేవుడు నీ జీవితాన్ని బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు తమ్ముడా.
సమయాన్ని సద్వినియోగం చేసుకో, దుర్వినియోగం చేసుకోమాక. దుర్వినియోగం చేసుకుని కాలవర్గంలో కలిసిపోయిన అనేక స్నేహితులు ఉన్నారు మన మధ్యలో. ఇదిగో నువ్వు వారి గుంపులో కాదు, నువ్వు పరిశుద్ధుల గుంపులో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దా ఈరోజు రా, దేవుడు ఆహ్వానం పలుకుతున్నాడు నిన్ను. నీ కొరకు ప్రార్థన చేయడానికి దైవజనులు సిద్ధంగా ఉన్నారు. దా తమ్ముడా, దా చెల్లి, రామా. ఈ లోకమానమైన ప్రేమల్లో నలిగిపోయావు కదా, మోసపోయావు కదా, శరీరాన్ని పాడు చేసుకున్నావా? దా శరీరాన్ని, ఆ మాలిన్యమైన శరీరాన్ని ఆయన కడగడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ఈ పాపిష్టి శరీరాన్ని కడిగిన దేవుడు నీ జీవితాన్ని కడగడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా. నన్ను ఎంతైతే ప్రేమిస్తున్నాడో నిన్ను కూడా అదే విధంగా ప్రేమిస్తున్నాడు ఆయన. తమ్ముడు, అయ్యా, బాప్తిసం తీసుకుని కూడా తప్పుపడ్డావా? తప్పుడు మార్గంలో వెళ్ళావా? దా ఒప్పుకో, ఈరోజు ఒప్పుకో. నువ్వు హృదయం ముందు ఒప్పుకుంటే ఈరోజు ఆయన కనికరాన్ని చూస్తావు. నీ హృదయంలో ఆ భారాన్ని తొలగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నూతనమైన స్వభావం పుట్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఆయన ఎదుగు వచ్చే వారికి నూతనమైన హృదయాన్ని దయచేస్తాడని చెప్పినాడు దేవుడు. ఆయన ఎదుగు వచ్చే వారికి నూతనమైన మనస్సు, ఆయన ఎదుగు వచ్చే వారికి ఆయన ఆజ్ఞలు గైకొనే ఆ ఆత్మని మన మధ్యలో మనలో పెడతానని చెప్పినాడు దేవాది దేవుడు. ఇదిగో దా ఒప్పుకో. ఆయన ఎద్దుకు రావడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆయన తట్టు నువ్వు తిరిగితే ఆయన నీ తట్టు తిరిగి నీ జీవితంలో నీ యొక్క పరిస్థితుల్లో ఆయన జోక్యం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ఒకప్పుడు కుటుంబానికి భారమైన బతుకునాది, కుటుంబానికి కన్నీళ్లు మిగిల్చిన బతుకునాది. ఈరోజు ఆ కుటుంబం ఎంతగానో దేవుని కృప బట్టి ఆనందంతో ఉన్నారు. ప్రియ తమ్ముడు, అమ్మా, మీ కుటుంబం బాగులేదా? దేవుడు అంటున్నాడు, విశ్వసించుడి, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని. ఇదిగో మా కుటుంబం అంతా రక్షణ పొందుకుని ఈరోజు దేవుని సన్నిధిలో గడుపుతున్నాం. విశ్వాసం ఉంచు తల్లి. మనుషుల మాటలు చుట్టూరు జరుగుతున్న ఆ యొక్క పరిస్థితులు చూడమాక, మనుషుల్ని బాగు చేసే దేవుడు వైపు నీ కళ్ళు చూపి విశ్వాసంలో బలంగా నా దేవుడు గొప్ప దేవుడు, ఎటువంటి పాపిష్టి జీవితాన్ని మార్చగలనే విశ్వాసంతో ప్రార్థనలో బలంగా ముందుకు సాగు తల్లి. ఇదిగో నా అమ్మమ్మ గారు చేసిన ప్రార్థన వృధాగా పోలేదు, ప్రతిఫలం దేవుడిచ్చాడు. ఆ అమ్మమ్మ ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన కూడా ఆలకించడానికి సిద్ధంగా ఉన్న ఏకదేవుడై ఉన్నాడు ఆయన. ఇదిగో సమస్యలు పోమాక, అలసిపోమాక ప్రియ మనిషి, అలసిపోమాక, అలసిపోమాక, బలం తెచ్చుకో. ఇగో ఈ బలహీనుడిని ముందు నిలబెట్టాడు ఈరోజు. ఎంతసేపు మోకాళ్ళ మీద బలము ఆ దేవుడు దయచేసి ఉన్నారు. మనిషి బలము కాదు ఇది, ఆయన ఆత్మ ద్వారా జరుగుతున్న కార్యం ఇది. ఆయన ఆత్మను కోరుకుంటావా? ప్రభువా మీ అభిషేకం కావాలయ్యా, నూతనమైన బలాన్ని దయచే ప్రభువా అని అడుగుతావా? ఇక నోటితో స్తుతించావు కదా, నోటితో ఆరాధించావు కదా, ప్రభువా నిన్ను హృదయపూర్వకంగా ఆరాధిస్తాను ఆయన అని కన్నీటితో ఒప్పుకుంటావు ఈరోజు. ఈ పాపిష్టి జీవితాన్ని బాగు చేసిన దేవుడు నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆహ్వానం పలుకు. ఈ సమయంలో దైవజనులు మనల్ని ముందుకు నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి కుడి చేయి పైకెత్తండి నాన్న. దేవుడు సూటిగా మాట్లాడాడు. దయచేసి హృదయాన్ని తెరవండి ఒకసారి. సిలువలో మన కోసం ఆ గొప్ప ప్రాణత్యాగం చేసిన గొప్ప దేవుని సన్నిధి నిన్ను పిలుస్తుంది. నువ్వు చెడిపోవటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు పాడవటం ఆయనకి ఇష్టం లేదు. నీ జీవితాన్ని నాశనం చేసుకోవడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు నరకానికి మరణానికి దగ్గర అవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎవ్వరు నీ దగ్గరకు రాకపోయినా ఆయన వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్నే ప్రేమిస్తున్నాడు. నీ జీవితంలో మారాను తొలగించి మధురంగా మార్చడానికి, పరిశుద్ధుడైన దేవుడు నిన్ను సంధించడానికి ఈరోజు తన కుమారుని ఎదుట నిలబెట్టాడు. ఇంత నీచాతి నీచమైన దౌర్భాగ్యపు జీవితాన్ని మార్చిన దేవా, మా బ్రతుకులను మార్చండి నాయన. సమాజానికి హానికరంగా ఉన్నాం, కుటుంబాలకు హానికరంగా ఉన్నాం, లోకానికి మేము హానికరంగా ఉన్నాము నాయన అని రెండు చేతులు పైకెత్తి ప్రార్థించండి. తమ్ముడా, తమ్ముడా, నీకోసమే ఈ సాయి బ్రదర్ని తీసుకొచ్చాడు. ఎలివిడిగా మార్చుకొని, తన సాధనంగా మార్చుకొని, ఇంతసేపు దేవుని బలముతో మాట్లాడిన ప్రతి మాట నీ హృదయములో చొచ్చుకొననివ్వవా? నీ కఠినత్వాన్ని తొలగించి ఆయన హృదయములో, నీ హృదయములో ఆయనకు చోటివ్వవా? ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చే నోరు తెరవండి నాన్న, ప్లీజ్. నోరు తెరువు నాన్న, నోరు తెరువు. హృదయాన్ని కఠినపరుచుకోవద్దు నాన్న, ప్లీజ్, ఏమనుకోవద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ దూరయంత్ర శబ్దం ద్వారా వింటున్నటువంటి నా ప్రియమైన కుమారుడా, కుమార్తె, తల్లి, చెల్లి, అన్నా, దేవుని ప్రేమ ఇంకా నీ మీద నిలిచి ఉంది. ఈనాటికి దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, నమ్మదగిన దేవానికి స్తోత్రాలు. ఈ ఉజ్జీవ సభల్లో నీ తండ్రి అనే జవాబుని మేము చూస్తున్నాము నాయన. తండ్రి, ఈ జవాబుని మేము చూస్తున్నాము నాయన. నీ దాసుని నిలబెట్టి మీరు మాట్లాడుకున్నారు తండ్రి, మీకు వందనాలు. నీ మాటలో జీవముంది నాయన, నీకు స్తోత్రాలు. ఏ భారముతో ఈ ఉజ్జీవ సభలు ఏర్పాటు చేశామో సమస్త వెరిగిన దేవుడవు నాయన. ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను కదిలించండి. కొంతమందినైనా అగ్నిలో నుంచి తీయబడే కొరువులుగా మార్చాలని, భారముతో ఏర్పాటు చేసిన ఈ సభలు నాయన కేవలం మీకే మహిమకరంగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. విన్న మాటలు హృదయంలో భద్రపరుచుకొని నేటి దినము నుంచి అయినా ప్రభువా సమయాన్ని అనుకూలంగా మార్చుకొని హృదయంలో చోటిచ్చిన ఆయన నీ దాసుని అనే బలముగా వాడబట్టానికి కృప దయచేయండి. ప్రతి ఒక్కరి మీద ఆత్మఫలమును దయచేయండి. మీ దాసును దర్శించు, ఇంకను శక్తిని బలమును దయచేయండి. ఇంకను విరివిగా వాడుకోండి నాయన. ఏడంతల ఆత్మాభిషేకము దయచేయండి. నీ ఘనమైన నామాన్ని మీరు గొప్ప చేసుకోండి ప్రభువా. ఎక్కడ అవమానపరచబడ్డాడో, ఎక్కడ తృణీకరించబడ్డాడో అక్కడ తన తలను పైకెత్తి ప్రభువా అనేకులకు వెలుగివ్వడానికి బలమైన సాధనంగా మార్చమని, కూడి వచ్చిన వారందరిని దర్శించమని, జరుగుతున్న సభలు మీ సన్ని తోడుగుంచి మహిమ తెచ్చుకోమని, ఆర్కెస్ట్రా బృందాన్ని బట్టి నాయన, సువార్త గాయకులను బట్టి నాయన, సిస్టమ్ ఏర్పాటు చేసిన బిడ్డలను బట్టి, రూఫస్ను బట్టి, నా బృందాన్ని బట్టి స్తుతిస్తున్నా. ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను కుమ్మరించి మీ నామానికి మహిమకరంగా దీవించమని, దీవెనకరంగా మార్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. కూర్చుందామా? రెండే రెండు మాటలు చెప్తాను, గమనించాలి. చాలా సంతోషం. మన మధ్యకు సాయి.